BR9 TV news ఛానల్కి స్వాగతం. తెలంగాణ కిన్నెరసాని ప్రాజెక్ట్ నదిలో దూకిన మహిళ, రక్షించిన స్థానిక టూరిజం అధికారులు. ఈ ఘటన కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండల పరిధిలో కిన్నెరసాని ప్రాజెక్టు వద్ద జరిగింది. ఈ ప్రాజెక్టులో ఒక మహిళ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. నీళ్ళలోకి దూకిన మహిళను గమనించిన టూరిజం సిబ్బంది వెంటనే బోటు ద్వారా ప్రాజెక్టులోకి వెళ్లి ఆ మహిళను కాపాడారు.
పట్టుకో సార్, అది పట్టుకో అమ్మా. తిట్టే తిట్టకు, తిట్టకు, తిట్టకు లా. తొందర రాని, దగ్గర రాని బోటు.
బోటు దగ్గర రాని.
ముందుకు ముందుకు రాని ఆయన కొంచెం. ఆ? నీళ్ళలోనా? ఇప్పుడు ఇప్పుడు లాగు, ఇప్పుడు లాగు. వదిలే నువ్వు రా. ఫస్ట్ వాడిని పట్టుకో. అసలు అక్కడ కిందకి వెళ్తే లైవ్ తెలుసా? కట్టి దూకేది కనబడింది. ఎస్ఐ నెంబర్ లేదన్న.
రెడ్డి గారికి ఫోన్ చేయండి.
చేస్తా.
చాలా లోతు ఉంటుంది. ఘోరమైన లోతు ఉంటుంది.
ఏ చాలా అసలుకి.
బాగానే తేలింది పైన.
ఈత ఈత వచ్చి అనుకుంటా, అందుకే ఆగలిగింది. అసలు నువ్వు వస్తున్నావు లేదో నాకు అక్కడ చూస్తే, ఇగో ఈ గ్యాప్ లో కనపడింది అన్న. మన ఈ బ్రిడ్జికి గేట్ల గ్యాప్ లో కనపడింది ఆ దూకడం.
అక్కడ జాకీ ఉంది, జాక్, జాకెట్, జాకెట్ ఉంది.
ఆ.
ఏంటంట?
తాలిబొట్టు గుర్తొచ్చింది. జాగ్రత్త సార్.
జాకెట్, జాకెట్.
సరే సరే, చెప్పులు చాలా ఉన్నాయి, చూద్దాం.